ఉమ్మడి నెల్లూరు జిల్లా సైదాపురం సమీపంలోని సిద్ధలకోనలో కొలువై ఉన్న శ్రీ సిద్ధేశ్వర స్వామి దేవాలయంలో కార్తీక మాసంలో వచ్చే సోమవారాలు విశేష పూజలు జరుగుతాయి. అక్కడ జరిగే తిరునాళ్లకు భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తారు. ఈ నేపథ్యంలో భాగంగా సిద్ధలకోనలో టెంకాయలు, లడ్డూ విక్రయించేందుకు దేవాలయ కమిటీ ప్రతినిధులు వేలం పాటలు నిర్వహించారు. ఈ పాటలో గొలగమూడి గ్రామానికి చెందిన ఆదిలక్ష్మి తొంభై వేల రూపాయలకు టెంకాయలు విక్రయించే దుకాణం దక్కించుకోగా, అలాగే లోకయ్య అనే వ్యక్తి ఐదు వేల రూపాయలకు లడ్డు విక్రయించే దుకాణాన్ని పాడుకున్నారు. వేలం పాటల గురించి ఆలయ కమిటీ చైర్మన్ రమణయ్య మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ శారద, ఉప సర్పంచ్ శివకుమార్, కమిటీ ప్రతినిధులు అబ్బూరు వేణుగోపాలరావు, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
రేపు ఇరవై రెండవ తారీఖు నుంచి, అంటే అక్టోబరు ఇరవై రెండవ తారీఖు నుంచి మనకి కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది. ఈ కార్తీక మాసం అనేది మహాశివుడికి ఎంతో ప్రీతివంతమైన నెల కాబట్టి మన సైదాపురం మండలం సైదాపురం సిద్ధుల కోనలో వెలసి ఉన్న శ్రీ సిద్ధేశ్వర స్వామికి మనం నిత్య పూజలు జరుగుతున్నప్పటికీ కార్తీక మాసంలో ప్రత్యేక పూజలు మనం చేస్తాం. ఇవన్నీ కూడా నాలుగు సోమవారాలు అయినటువంటి అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు, అలాగే నవంబర్ మూడు, నవంబర్ పది, నవంబర్ పదిహేడు, నాలుగు వారాలు ఎంతో విశిష్టమైన పూజలు శ్రీ సిద్ధేశ్వర స్వామి కోనలో జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి సంబంధించి మనం ఎలా చేయాలి, భక్తులు ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా వాళ్ళకి తాగునీటి సౌకర్యం కానివ్వండి, అన్నదానాలు కానివ్వండి, మిగతా సౌకర్యాలన్నీ కూడా రోడ్డు సౌకర్యం కానీ ఎక్కడా ఇబ్బందులు జరగకుండా ఉండడానికి మనందరం కూడా ఈరోజు ఇక్కడ సమావేశం అవ్వడం జరిగింది. దీనిలో భాగంగా పోయిన సంవత్సరం ఏదైతే మనం లాభ నష్టాలు లేదా మనకి ఎంత వచ్చింది, కమిటీ తరఫున దేవస్థానానికి మనం నిత్య అవసరాల కోసం, నిత్య పూజల కోసం ఎంత ఖర్చు పెట్టామని చూసినట్లయితే మనకి వసూళ్ల రూపంలో లక్ష ఎనభై రెండు వేల రెండు వందల అరవై మూడు రూపాయలు పోయినసారి వస్తే, అంటే హుండీ ఆదాయం కావచ్చు, టెంకాయల ద్వారా కావచ్చు, లడ్డు పాటల ద్వారా కావచ్చు, మనకు దాతలు ఇచ్చిన డబ్బులు కూడా కావచ్చు, ఇవన్నీ కలిపి మనకు వచ్చిన డబ్బులు లక్ష ఎనభై రెండు వేల రెండు వందల అరవై మూడు రూపాయలు. అయితే మన ఖర్చులు కానీ ఒకసారి చూసినట్టయితే ఈ ఖర్చుల్లో అంటే శ్రీ స్వామివారికి ప్రతిరోజు నిత్య సేవలు కావచ్చు, అక్కడ క్లీనింగ్ కావచ్చు, లేదా ఏదైనా ఇబ్బందులు ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ వచ్చినట్టు వాటన్నిటికీ ఖర్చులు ఒకసారి చూసినట్లయితే రెండు లక్షల మూడు వేల రెండు వందల పదిహేను రూపాయలు అయింది. అంటే కమిటీ నుంచి ఇంకా కూడా ఇరవై వేల తొమ్మిది వందల యాభై రెండు రూపాయలు మనం ఖర్చు పెట్టడం జరిగింది పోయినసారి ఖర్చులు చూస్తే. శ్రీ సిద్ధేశ్వర స్వామివారి పాట అరవై వేల రూపాయలతో స్టార్ట్ అయితే శ్రీ ఆదిలక్ష్మ గొలగమూడి నుంచి తొంభై వేల రూపాయలకు టెంకాయల పాటను పాడుకోవడం జరిగింది. ఆమె ఈ దీపావళి నుంచి రేపు సంవత్సరం దీపావళి వరకు ఈ టెంకాయలు మన సిద్ధేశ్వర స్వామి కొండలో అమ్ముకోవడానికి, ఈ టెంకాయలతో పాటు మిగిలిన పూజా సామాన్లు కూడా ఆమె మాత్రమే అమ్ముకోవాలని కమిటీ నిర్ణయించడం జరిగింది. సో టెంకాయ సెట్ ఏదైతే ఉంటుందో అది అరవై రూపాయలు, విడి టెంకాయ అయితే నలభై రూపాయలు, మించకుండా మించకుండా భక్తులకి అమ్మవలసిందిగా మనం పాడిన శ్రీ ఆదిలక్ష్మి గారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు అమ్మడానికి ఒప్పుకున్నారు. అలాగే ప్రతి సంవత్సరం ఆనవాయితీగా లడ్డుకి సంబంధించి పాలవారి లోకేష్ గారు ఐదు వేల నూట పదహారు రూపాయలు శ్రీ స్వామివారికి సమర్పించడం జరిగింది. వాళ్ళు కూడా లడ్డుని వంద గ్రాముల లడ్డుని ఇరవై రూపాయలు, రెండు వందల యాభై గ్రాముల లడ్డుని యాభై రూపాయలకి అమ్మవలసిందిగా కమిటీ నిర్ణయించడం జరిగింది.
అంజనీ శ్రీకరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో అరవై ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి Shriya real estate private limited, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.